హాయ్ అండి. ఏంటి అవతారం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఫేస్కి సీరం మాస్క్ వేసుకున్నా. ఎందుకంటే ఊరు నుంచి వచ్చాక చాలా ట్యాన్ అయిపోయింది ఫేసు. సో చాలా టయర్డ్గా అనిపించింది. అందుకని ఇంకా పని చేసేసి ఊరికనే ఉన్నాను కదా అని చెప్పేసి వేసుకున్నా. అయితే ఇంత చిన్న చిన్నవి మనం చేసుకోవడానికి కూడా చాలా ఆలోచిస్తారు, ఎందుకో తెలియదు కానీ నాలా చాలామంది ఆలోచిస్తారు. కానీ ఇవి కొని తీసుకొచ్చుకొని చాలా అయిపోయింది, ఇంకా అలానే వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఈరోజు వేసుకున్నాను. సో వేసుకొని నేను రిలాక్స్డ్గా ఉన్నా. ఈరోజు అంత ఎక్కువ వర్క్ లేదు, ఊరు నుంచి వచ్చాను కాబట్టి. సో ఇలాంటి చిన్న చిన్న అంటే మన హ్యాపీనెస్ని కూడా వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనేసి సాక్రిఫైస్ చేయొద్దు. ఉన్నది చిన్న జీవితం, ఎవరేమనుకున్నా ఒకటి మాత్రం నిజం, వాళ్ళెవరు మనకి వాళ్ళ సొంత డబ్బులు పెట్టి ఏమీ ఇవ్వరు. ఓకేనా? ఇది అర్థం చేసుకోండి.